క్రిస్టియన్ సమాధుల తోట దురాక్రమణలకు గురవుతున్నట్లు సమాధులకు మరోచోట స్థలాన్ని కేటాయించాలని కోరుతూ బి.ఎస్.పి tenali నియోజకవర్గ ఇన్ఛార్జు కారుమంచి సునీల్ సందీప్ అన్నారు. ఆదివారం ఐతానగర్ క్రైస్తవ సమాధుల వద్ద నిర్వహించిన మీడియాతో మాట్లాడారు. క్రైస్తవులకు కేటాయించిన సమాధుల తోట దురాక్రమణలకు గురవటంతో మృతదేహాలు భూస్థాపన చేయటానికి స్థలం కొరత ఏర్పడుతోందని ఆరోపించారు. స్వయంగా తన పితరుల సమాధులు దురాక్రమణలకు గురైనట్లు ఐతానగర్ ప్రాంతానికి చెందిన గెడ్డటి ప్రకాష్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమాధులను కల్లారా చూసుకోలేని దుస్థితి ఏర్పడిందని విచారం వ్యక్తం చేశారు. tenali ప్రాంతానికి చెందిన డాక్టర్ దర్శి జీవన్ లత ఇదే విధంగా సమాధులను ఆక్రమించినట్లు ఆరోపించారు. క్రిస్టియన్ సమాధుల తోటకు స్థలాన్ని కేటాయించాలని గత ప్రభుత్వాలను కోరినా ఫలితం లేదని, ప్రస్తుతం సమాధులు కట్టడాలు పెరగటంతో సమాధుల స్థలం కరువైందని tenali బాప్టిస్టు చర్చి కార్యదర్శి తెనాలి ఆనందకుమార్ అన్నారు. కార్యక్రమంలో గెడ్జటి జ్ఞానరాజు, బొనిగల ప్రదీన్, కోండ్రు రాజు, కొమ్ము వర్మ, కంచర్ల సుమంతు, పిల్లి క్రాంతి, కొప్పుల అనిలు, బినిగల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మా నాన్నగారు 2014లో చనిపోయాడండి. చనిపోతే 2015లో నేను ఈస్టర్ పండగకి మగినబొత్తులు సమాధులు, మరి ఈస్టర్ పండగకి మగినబొత్తులు పెట్టుకుని దండ వేసుకుందామని వస్తే మా నాన్న సమాధి లేదండి. 2003లో కూడా మా అమ్మ సమాధి పెట్టాము, పక్కన మా అమ్మ మా నాన్న పెడితే ఆ రెండు సమాధులు లేవు, కబ్జా అయిపోయినాయి. అంటే మేము పూరండి మేము, ఎందుకంటే గొయ్యి తీసి మా బాత వేసుకుని మట్టి వేసుకుని ఏదో సమాధి పెట్టుకుంటాం, అది లేదు. ఇది కాక మొన్న ఈ మధ్య కొత్తగా మా మేనత్త చనిపోయింది, పిల్లోళ్ళామ చనిపోయిన 15వ రోజు దినం కార్యక్రమం చేసుకుందామని రాయి తీసుకుని వచ్చేదిలకి ఆయన సమాధి లేదండి. మాకేం అర్థం కాలే, ఏంద్ర ఇదంటే ఒక్కొక్కళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టేసేసేసారు. కట్టేసుకుంటే ఇప్పుడు కట్టేసుకుంటే మాకేం అభ్యంతరం లేదు. ఇక్కడ స్థానికులు ఎవరంటే మాలపల్లికి వచ్చేసరికి పిల్లోళ్ళు సార్, తర్వాత గెడ్డటోళ్ళు, బేతాలోళ్ళు, ఖమ్మం వాళ్ళు, మరి పోకూరోళ్ళు, వీళ్ళు స్థానికులు. మాది పిల్లికి వచ్చేసరికి తెనాలోళ్ళు, మేకలోళ్ళు, అత్తటోళ్ళు, వాళ్ళు స్థానికులండి. తర్వాత అందరూ వచ్చిన వాళ్ళు, మేము ఊరిని ఇక్కడ కాదంటలే, ఊరిని పెట్టుకోవద్దు అంటలే, ఊరిని తీసేయమని మేము అంటలేదు సార్. మేము కూటికి గుడ్డకు లేని వాళ్ళం సార్. మేము ఏదో మేము బాత వేసుకుని మట్టి వేసుకుని రాయి పెట్టుకునేవాళ్ళం. ఆ సమాధులు తీసేసి ఇష్టం వచ్చినట్టు కట్టేసుకుంటున్నారండి. మా స్థానికులు మేమండి, మాకు సమాధులు లేకుండా పోయినాయి. లేకపోగా మాకు మరి ఇప్పుడు గవర్నమెంట్ మరి కోర్టులో ఉందండి. మరి ఎక్కడైనా స్థలం కొనాలంటే కోర్టులో ఉంది. కోర్టులో కొనాలంటే మాకు అంత కెపాసిటీ లేదు. మా ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నా కానీ ఉద్యోగస్తులు కోట్లు కోట్లు ఇవ్వలేరు కదండి, ఇవ్వలేరు కదా. మరి దానికి కూడా మేము మరి గవర్నమెంట్ అడుగుతున్నాం. ఇప్పటి నుంచి ఆలపాటి రాజా గారిని అడిగాము, ఒక ఎకరం పొలం కొనిస్తానన్నారు. ఆ రోజు మరి అక్కడ 2019లో ఆయన ఓడిపోయారు. మరి ఆ కార్యక్రమం ఎందుకు ఆగిందో మాకైతే తెలియదు. మరి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆ మీటింగ్ పెట్టారు, మరి సెలక్షన్ చేశారు, మరి ఇస్తామన్నారు. మరి అది ఎందుకు ఆగిందో మాకైతే తెలియదు. మాకైతే స్థలం లేదండి ఇప్పుడు ప్రస్తుతానికి బాధ చేసుకోవటానికి.
స్థానికులు మాకు లేదండి. ఎక్కడో చెంచుపేట నుంచి వస్తున్నారు, మారిస్పేట నుంచి వస్తున్నారు, డబల్ డబల్ స్టేర్లు కట్టేసుకుంటున్నారండి. మరి మాకేం అర్థం కావట్లా. మరి మేము స్థానికులు ఇక్కడ, మరి మాకు లేకుండా పోతుందండి ఇక్కడ. ఎవరు అసలు మరి ఎవరు మరి మరి కొత్తగా డాక్టర్ గారు అంటే మరి ఆమె ఎవరు, ఆమె వచ్చి మరి వాళ్ళ ఫాదర్తో పెట్టి వాళ్ళ అమ్మగారికి కూడా మరి పెట్టిందంట. దానికి సాక్ష్యం చెప్పడానికి కూడా ఒక అతను ఉన్నాడు దుబాయ్ నుంచి. ఆయన రెడీగా నేను ఉన్నాను బాబు, టాపీ మేస్త్రిని పంపించింది కూడా నేనే అని చెప్పాడు ఆయన.
ప్లేస్ కొంచెం కూడా లేదు, అంగుళం ప్లేస్ కూడా ఖాళీగా లేదు. ఇక్కడ మనం నిలబడి ఉన్న ప్లేస్ మొత్తం కూడా సమాధులతోటి ఫుల్ అయిపోయి ఉన్నది. ఇది గత 10 సంవత్సరాల నుండి రాజకీయ నాయకులను కానీ అధికారులకు కానీ మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. వారు చదివి ఎవరో ఒకరిని పంపించి తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే వెరీ క్రిటికల్ కండిషన్, చాలా దయనీయమైన పరిస్థితి. చనిపోయిన వాళ్ళని పూడ్చిపెట్టుకోవడానికి స్థలం లేకపోతే వాళ్ళని ఎక్కడ పెట్టాలి?
ఇక్కడ మనం గత పోయిన సోమవారం ఈ సమాధి శ్మశాన వాటి స్థలం లేదని సబ్ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రాలు అందించడం జరుగుతుంది. అయితే పూర్తిగా ఇక్కడ స్థలం అంతా నిండిపోయింది. ఒక నిలబడటానికి, ఒక కాలు పెట్టుకోవడానికి కూడా జాగా లేని పరిస్థితి. చనిపోయినాక ఒక 6 అడుగులు కూడా ఇవ్వలేనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా అనే ఒక సందేహం, బాధ కలుగుతూ ఉంది. మనిషిని ఏ విధంగా ఎట్ట విధంగా ఓటు కేవలం ఎస్సీలని బీసీలని ఒక ఓటు బ్యాంకింగ్గా చూస్తుంది తప్ప, మరి అధికారం పొందిన తర్వాత ఒక 6 అడుగుల శ్మశానానికి కేటాయించడానికి కూడా ఈ ప్రభుత్వానికి మరి మనసు రావటం లేదు. ఇది ఇలా ఉంటే మరి ఉన్న సమాధుల్లో ఆర్థిక బలవంతులు మరి వాటిని కబ్జా చేసే ఒక దుర్మార్గమైన పరిస్థితి. దీనన్నిటికీ స్వస్తి చెప్పి ప్రభుత్వ అధికారులు వెంటనే మరి ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇది ఇక్కడ ఉన్నటువంటి జంగిల్ని పూర్తిగా తీసివేసి మరి ఈ శ్మశానానికి స్థలాన్ని కేటాయించాలి. 2019లో.